ఒక సూపర్ స్టారు, కష్టపడిన రజనీకాంత్, చిరంజీవి గారు మెగాస్టార్, వాళ్ళకి స్టారే. కష్టపడి అన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని ఒక కండక్టర్ దగ్గర నుంచి సూపర్ స్టార్ అయ్యాడు. ఆయనకి అదే బిరుదే, సూపర్ స్టార్. పడి దొరలే వాళ్ళు కూడా పార్న్ స్టార్. కోన్ బోలా? ఎవడు చెప్పాడు? ఎవడు చెప్పాడు? ఎవడిచ్చాడు వాడికి వాళ్ళ పేరు? ఎవరిచ్చారు వాళ్ళకి ఆ పేరు? Remove that names. Celebrity అనే నేమ్ తీసేయండి. ఒళ్ళమ్ముకునే వాళ్ళకి అదే పేరే ఇవ్వండి. రోడ్లో ఎవరైతే తిండి కోసం ఒళ్ళమ్ముకుంటారో అదే పేరే ఇక్కడ ఒళ్ళమ్ముకునే వాళ్ళకి ఇవ్వండి. అప్పుడు మూసుకొని ఆ పని వాళ్ళు చేయరు. ఇక్కడ స్టార్లకి, మనం కష్టపడి వచ్చిన స్టార్లకి ఏ స్టార్ అయితే ఇస్తున్నామో పార్న్ స్టార్. స్టార్ ఏం వెలకబెట్టారని వాళ్ళకి స్టార్? పడి దొరలే వాళ్ళకి స్టార్ అంటారా మీరు? అప్పుడు కష్టపడినోడికి వీడికి తేడా ఏంటి? అక్కడ స్టార్, ఇక్కడే స్టార్. మరి అంత కష్టపడి రజనీకాంత్ లాగా రావాల్సిన అవసరం లేదు కదా. పార్న్ స్టార్ ఏం వెలకబెట్టారని వీళ్ళకి స్టార్? ఏం వెలకబెట్టారని వీళ్ళకి సెలబ్రిటీస్? ఏం చేయలేదని వాళ్ళ వేశ్యలకి ఆ పేరు? సమానత్వం ఇవ్వండి. వాళ్ళు ఒళ్ళమ్ముకొని సంపాదిస్తున్నారు. వాళ్ళని ఎందుకు అంత చీప్గా చూస్తున్నారు? వీళ్ళని ఎందుకు సెలబ్రిటీలుగా వీళ్ళు ఒళ్ళమ్ముకొని సంపాదిస్తున్నారు, వీళ్ళని ఎందుకు సెలబ్రిటీలు అంటున్నారు? నికాల్, ఓ నామ్ నికాల్, పేరు వదిలేసేయండి. వీళ్ళకి ఏదైతే ఇక్కడ పొట్టకూటి కోసం చేసే వాళ్ళకి ఏ పేరైతే బిరుదిస్తారో అదే బిరుదు ఇవ్వండి. ఈ పాన్ స్టార్స్కి స్టార్స్ ఇవ్వద్దండి, వర్కర్స్ అని ఇవ్వండి, పార్న్ వర్కర్స్ అని ఇవ్వండి. స్ట్రైట్గా చెప్తున్నా, డోంట్ ఆ క్యాప్షన్ పెట్టకండి, తీసి పడేసేయండి. లేదా ఇక్కడ పొట్టకూటి కోసం జీవితంలో కష్టాలను భరించి రోడ్డు మీద నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళకన్నా గౌరవం ఇవ్వండి. వీళ్ళకేమో పొట్టకూటి కోసం నిస్సహాయ స్థితిలో ఎన్నో బరువు బాధ్యతలు పెట్టుకొని పొట్టకూటి కోసం చేసుకునే వాళ్ళకి వేశ్యలు అంటారు. తిన్నదరక్క ఎగిరిగి ఒళ్ళమ్ముకునే వాళ్ళని సెలబ్రిటీలు అంటారా? కష్టపడి ఒక కండక్టర్ నుంచి వచ్చిన ఆయన పేరు కూడా సూపర్ స్టారే, పడి దొరలే వాళ్ళ క్యాప్షన్ కూడా పాన్ స్టారే. దీన్ని బట్టి ఏంటి? ఏం మనమే అధర్మాన్ని ఎంకరేజ్ చేస్తున్నాం, మనమే బ్యాడ్ని ఎంకరేజ్ చేస్తున్నాం. స్టార్ అని ఎవడు ఇమ్మన్నాడు వాళ్ళకి? వర్కర్స్ అని ఇవ్వండి, లేదా పాన్ లేబర్స్ అని ఇవ్వండి, పాన్ వర్కర్స్ ఇవ్వండి. వర్కర్స్ కూడా లేదు కదా దానికి పేరు. ఇలా మనమే స్టార్ క్యాప్షన్స్ ఇచ్చుకుంటూ ఉంటే ఎవడు స్టారు? కష్టపడినవాడా స్టార్? పడి దొరలో స్టార్? పొట్టకూసి కోసం పోరాడేవాడా వేస్ట్ అయిపోతే ఇక్కడ ఒళ్ళమ్ముకునే వాళ్ళు సెలబ్రిటీలు అయిపోతారా?